Everyone, I'm back with new concept. అదేంటో చూద్దామా? కలిగి ఉన్నాను, that is the concept. కలిగి ఉన్నానంటే అది ఫ్యూచర్ లో కావచ్చు, పాస్ట్ లో కావచ్చు, ఇప్పుడు కావచ్చు. చూద్దామా? నాకు ఫ్యూచర్ లో కారు ఉంటుంది, నాకు ఇప్పుడు కారు ఉంది, నాకు ఇంతకుముందు కారు లేదు, నాకు ఇంతకుముందు కారు ఉండేది అంటే ఏంటి? Have plus something. మన దగ్గర ఏదైనా ఉంటే, నా దగ్గర ఏది ఉంది, నా దగ్గర కాన్ఫిడెన్స్ ఉంది, ఆ నా దగ్గర కారు ఉంది, నాకు నాలెడ్జ్ ఉండింది, నా దగ్గర టైం ఉంది, నాకు మీటింగ్ ఉంది, ఉంది ఆర్ కలిగి ఉన్నాను అన్నదాన్ని have plus something structure లో వాడతాం. చూద్దామా ఇప్పుడు అదేంటో structure. Okay, now see, now I have a car. నాకు ఇప్పుడు కారు ఉంది. I have been learning English for three months, so I have knowledge. So I have knowledge. నా దగ్గర ఇప్పుడు నాలెడ్జ్ ఉంది, నాకు ఇప్పుడు కాన్ఫిడెన్స్ ఉంది. I have confidence now, I can speak English. నేను ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడగలను. నా దగ్గర ఏముందంట? కాన్ఫిడెన్స్ ఉంది, నాలెడ్జ్ ఉంది, టైం ఉంది, కార్ ఉంది, బిల్డింగ్ ఉంది. I have building now. నా దగ్గర ఇప్పుడు డైమండ్ నెక్లెస్ ఉంది. I have diamond necklace. I have laptop. Okay, నా దగ్గర ల్యాప్టాప్ ఉంది. These are the positive statements కదా. మరి నెగిటివ్ ఎట్లా చెప్తాం? నథింగ్. నెగిటివ్ అంటే I don't have. I, you, you, దేకి have వాడతాం. హీకి, షీకి, ఇట్కి, నేమ్స్ కి హ్యాస్ వాడతాం. చూడండి ఇప్పుడు she has a car, ఆమెకి కార్ ఉంది, అది పాజిటివ్. మరి నెగిటివ్ ఎట్లా చెప్తాం? She doesn't have a car, ఆమెకి కారు లేదు. ఆమె దగ్గర కారు ఉందా? Does she have a car? ఆమె దగ్గర కారు ఉందా? ఆమెకి నాలెడ్జ్ ఉందా? Does she have knowledge? ఆమెకి కాన్ఫిడెన్స్ లేదా? Doesn't she have knowledge? Doesn't she have confidence? ఆమెకి కాన్ఫిడెన్స్ లేదా? లేదా ఆమెకి కాన్ఫిడెన్స్ ఉంది. She has confidence. Okay, ఆమెకి చాలా నాలెడ్జ్ ఉంది. So she can speak English. అప్పుడు ఏం చెప్తాం? She has a lot of knowledge on English, so she can speak English. ఆమె ఇంగ్లీష్ బాగా మాట్లాడగలదు కదా. ఇప్పుడు చూసారు కదా, నా దగ్గర ఉంది, నాలెడ్జ్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది, వస్తువులు ఉన్నాయి, కారు ఉంది, బిల్డింగ్ ఉంది, అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అంటానికి ఏమంటాం? Have plus something. Okay, ఇప్పుడు ఉంది అంటే I have something అంటున్నాం కదా. మరి ఫ్యూచర్ లో కలిగి ఉంటానంటే ఏమంటాం? ఓకే, ఫ్యూచర్ లో కలిగి ఉంటానంటే ఏమంటాం? I will have plus something అంటాం. చూద్దామా? ఓకే, నాకు ఫ్యూచర్ లో నేను మంచి బిల్డింగ్ ఉంటుంది నాకు. I will have a good building. నాకు పెద్ద బిల్డింగ్ ఉంటుంది. Okay, I will have a big building. నాకు ఫ్యూచర్ లో మంచి బిల్డింగ్ ఉంటుంది. నాకు ఫ్యూచర్ లో జాబ్ ఉంటుంది. నాకు ఫ్యూచర్ లో జాబ్ ఉంటుంది. I will have job. I will have a job. నాకు ఫ్యూచర్ లో జాబ్ కలిగి ఉంటాను. ఫ్యూచర్ లో నా దగ్గర మనీ ఉంటాయి. I will have money. నా దగ్గర ఫ్యూచర్ లో మనీ ఉంటాయి, ఎందుకంటే I am doing a great job. నేను ఇప్పుడు ఒక మంచి జాబ్ చేస్తున్నాను కాబట్టి నాకు ఫ్యూచర్ లో మనీ ఉంటాయి.
I will have belongings, నా దగ్గర ఆస్తులు ఉంటాయి. ఓకే, అదే ఇప్పుడు లేవు అని అంటే ఏమంటాం? I won't have అంటాం. Okay, I won't have building, నాకు ఫ్యూచర్ లో బిల్డింగ్ ఉండదు. Okay, I won't have knowledge, నాకు ఫ్యూచర్ లో నాలెడ్జ్ ఉండదు. ఓకే, నాకు ఫ్యూచర్ లో కార్ ఉండదు. I won't have car, నాకు ఫ్యూచర్ లో కార్ ఉండదు. ఆ, నాకు నీతో మాట్లాడడానికి నాకు టైం ఉండదు ఫ్యూచర్ లో. I won't have time to speak to you, నాకు నీతో మాట్లాడడానికి ఫ్యూచర్ లో టైం ఉండదు కదా. మరి ఉండదు అంటానికి వోంట్ have వాడాం కదా. మరి నీకు ఉంటుందా, టైం ఉంటుందా అంటానికి ఏమంటాం అంటే విల్తో సెంటెన్స్ స్టార్ట్ చేస్తాం. Okay, will you have time to speak to me, నీకు టైం ఉంటుందా నాతో మాట్లాడడానికి? ఓకే, మీకు ఫ్యూచర్ లో మీరు జాబ్ కలిగి ఉంటారా? Will you have a job in the future? Okay, now you are learning English course or now you are searching a good job, so will you have a good job? నీకు ఫ్యూచర్ లో జాబ్ ఉంటుందా? నువ్వు ఫ్యూచర్ లో నీకు మనీ మనీ ఉంటాయా? Will you have money? నీకు ఫ్యూచర్ లో మనీ ఉంటాయా కదా. ఇప్పుడు మరి ఫ్యూచర్ గురించి తెలుసుకున్నాం, ప్రెసెంట్ గురించి తెలుసుకున్నాం. మరి పాస్ట్ లో నా దగ్గర ఇంతకు ముందు ఉండేది అని మనకి ఏమంటాం? చూడండి, have, will have అంటాం. Automatically will change have had. Okay, have కు పాస్ట్ టెన్స్ ఏంటి? Had. ఓకే, నాకు ఇంతకు ముందు మంచి పెద్ద బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్ ఉండేది. I had a school building, now I don't have. నా దగ్గర ఇప్పుడు లేదు. నాకు ఇంతకు ముందు సైకిల్ ఉండేది, కానీ ఇప్పుడు నేను బైక్ కొనుక్కున్నాను, ఇప్పుడు నా దగ్గర బైక్ ఉండింది కదా. ఇప్పుడు ఏం చెప్తాం? I had a cycle previous but I don't have that. Now I have car or I have bike. నా దగ్గర ఇప్పుడు బైక్ ఉంది కదా. నాకు ఇంతకు ముందు నాలెడ్జ్ ఉండేది, కానీ ఇప్పుడు నా మతి మరపు వల్ల నేను అన్ని మర్చిపోయాను, నాకు ఇప్పుడు నాలెడ్జ్ లేదంట. I had knowledge previous but I don't have now, నాకు ఇప్పుడు లేదు. నాకు ఇంతకు ముందు చిన్న చిన్న పూరి గుడిసె ఉండేది, ఒక చిన్న ఇల్లు ఉండేది, కానీ ఇప్పుడు నాకు పెద్ద ఇల్లు ఉంది అంట. Okay, I had a small house before, now I have okay big house. నాకు ఇప్పుడు పెద్ద ఇల్లు ఉంది కదా. నాకు పాస్ట్ లో ఇంతకు ముందు కాన్ఫిడెన్స్ లేదు, కానీ ఇప్పుడు నాకు కాన్ఫిడెన్స్ ఉంది అంటానికి ఏమంటాం? అప్పుడు నాకు లేదు అంటానికి ఏమంటాం? I didn't have అంటాం. ఓకే, ఫ్యూచర్ లో అయితే I won't have అంటాం, ప్రెసెంట్ లో అయితే I don't have అంటాం. మరి పాస్ట్ లో వచ్చేసరికి I didn't have అంటాం. Okay, I didn't have confidence previous, I didn't have confidence previous but now I have. నాకు ఇప్పుడు ఉండింది.
కదా. నాకు ఇంతకు ముందు టైం ఉండేది కాదు నీతో మాట్లాడడానికి, కానీ ఇప్పుడు నా దగ్గర చాలా టైం ఉంది, నేను ఇప్పుడు నీతో మాట్లాడగలను. ఓకే అంటాం కదా. I didn't have time. Okay, I didn't have time previous but I have now time to speak to you. నీతో మాట్లాడడానికి నాకు ఇప్పుడు చాలా టైం ఉంది. నాకు ఇంతకు ముందు చాలా మీటింగ్స్ ఉండేవి, ఇప్పుడు అసలు నాకు మీటింగ్ లేదు అంట కదా. అంటే ఏం చెప్తాం? I had a lot of meetings in the previous school or previous job. Okay, but now I don't have. ఇప్పుడు ఇంతకు ముందు నాకు ఉంది లేదు అంటే కలిగి ఉన్నాను, కలిగి లేను అన్న వాటికి మనం పాజిటివ్ నెగిటివ్ చూసాం. మరి మీకు ఇంతకు ముందు టైం ఉందా అని అడగాలి, మీకు ఇంతకు ముందు కారు ఉందా అని అడగాలి, మీకు ఇంతకు ముందు హౌస్ ఉందా అని అడగాలి. అప్పుడు ఎట్లా అడుగుతామంటే డిడ్ ని ముందుకు తీసుకొచ్చేసి సెంటెన్స్ did తో స్టార్ట్ చేస్తాం. Okay, did subject have plus something. చూద్దాం అదేంటో. Okay, did you have the car previous? Did you have a car in the previous? నీకు ఇంతకు ముందు కార్ ఉందా? నీకు ఇంతకు ముందు నాలెడ్జ్ ఉందా? Did you have knowledge? నీకు ఇంతకు ముందు కాన్ఫిడెన్స్ ఉందా? Did you have confidence? నీకు ఇంతకు ముందు కాన్ఫిడెన్స్ ఉందా? ఓకే, నీకు ఇంతకు ముందు కాన్ఫిడెన్స్ లేదా అంటానికి డింట్ యూస్ చేస్తాం. Didn't you have confidence previous? Okay, నీకు ఇంతకు ముందు హౌస్ లేదా? Didn't you have house? నీకు ఇంతకు ముందు హౌస్ లేదా? నీకు ఇంతకు ముందు హౌస్ ఉందా? ఓన్ హౌస్ ఉందా నీకు ఇంతకు ముందు? Did you have own house? Okay, did you have own house? నీకు ఇంతకు ముందు డైమండ్ నెక్లెస్ ఉంది కదా. You had diamond necklace previous, but where is that? నీకు ఇంతకుముందు డైమండ్ నెక్లెస్ ఉందా? Did you have diamond necklace? Did you have gold ring? చూసారు కదా ఇప్పటి వరకు నా దగ్గర కలిగి ఉన్నాను అన్నప్పుడు ప్రీవియస్ అయితే had వాడతాము, ఇప్పుడైతే have వాడతాము, ఫ్యూచర్ అయితే will have వాడతాం. చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నాకు. Okay, have a nice day, keep watching, bye.